ఆంజనేయులు దేవాదాయ శాఖ నుంచి వచ్చిన ఇన్స్పెక్టర్ గారు ఈ ప్రమాణ స్వీకార పత్రం వారు చదువుతారు. అట్లాగే మళ్ళీ వెంటనే మీరు చదవండి అమ్మ అందరూ కలిసి. మీ పేరు?
న్యాయబద్ధముగాను నిష్పక్షపాతముగాను అభివృద్ధికై కృషి చేయుదును మరియు అవసరమని తోచితే తప్ప ఏ వ్యక్తికి గాని వ్యక్తులకు గాని.
కూర్చోరా భయ్, కోపం లేదు.
చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తి రమ్మన్న మన్యకొండలు మా అమ్మ కొండలు.
జాలిగా. ఓకే.
ముందరకున్నాను.
ఈరోజు మన్నెంకొండ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. పోయిన సంవత్సరం సమయం లేకపోవడంతో ఉత్సవ కమిటీని వేసుకున్నాం. దాన్నే ఈరోజు కంటిన్యూయేషన్ చేసి ఆలయ ట్రస్ట్ బోర్డుగా అధికారికంగా ఎండోమెంట్ శాఖ వారిచే గుర్తింపు పొంది ఈరోజు ప్రమాణ స్వీకారం చేసుకున్నాం. మహబూబ్ నగర్ జిల్లాలో ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం మన్నెంకొండ. మన్నెంకొండకు మన ఉమ్మడి జిల్లా నుంచే కాకుండా పక్క జిల్లా నుంచి, పక్క రాష్ట్రాల నుంచి కూడా వెంకటేశ్వర స్వామి భక్తులు వేలాది మంది వస్తారు. ముఖ్యంగా బ్రహ్మోత్సవాల సమయంలో లక్షలాది మంది భక్తులు వచ్చి వెంకన్న స్వామి దర్శనం చేసుకుంటారు. ఈసారి పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉంది. మన్నెంకొండ దేవస్థానం అభివృద్ధి విషయంలో ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు కూడా ఈ దేవాలయం మీద ప్రత్యేక శ్రద్ధ వహించి అభివృద్ధి చేసుకుందామన్న మాట చెప్పడం జరిగింది. అన్నమాట ప్రకారంగా హైదరాబాద్ నుంచి అధికారులు వచ్చి ఇక్కడ చైర్మన్ గారు, నరసింహారెడ్డి గారు, మిగతా పెద్దలందరితో కలిసి ఒకసారి ఒక రౌండ్ విజిట్ చేసినారు. కొన్ని ఎస్టిమేట్స్ కూడా తయారు చేసిండ్రు. భక్తులకు కావాల్సిన సౌకర్యాలు అన్నీ కూడా ఐడెంటిఫై చేసి ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పి ఒక ప్రాథమికమైన అంచనాకు వచ్చిండ్రు. దాదాపుగా 130 కోట్లతోటి అంచనాలు చేయడం జరిగింది. మళ్ళీ నేను 2-3 రోజుల తర్వాత ఈ హడావిడి తగ్గినాక మళ్ళీ వస్తా. వచ్చి నేను, చైర్మన్ గారు, మిగతా పెద్దలు అందరూ మళ్ళొకసారి మొత్తం తిరిగి ఇంకా ఏమైనా ఫెసిలిటీస్ మనం చేయొచ్చా, ఇక్కడ ఉన్న అధికారులను కావచ్చు, చుట్టుపక్కల గ్రామస్తులను కావచ్చు, భక్తులను కావచ్చు, బోర్డు మెంబర్లను కావచ్చు అడిగి ఇంకేమైనా అడిషన్స్ ఏమైనా ఉంటే వాటిని కూడా ఎస్టిమేట్ చేయించి ప్రభుత్వానికి పంపుతాం. ఖచ్చితంగా రాబోయే 2-3 సంవత్సరాల్లో మన్నెంకొండ దేవస్థానాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు, ఎస్టిమేట్స్ చేయించడం జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రి గారు కూడా చాలా ఉత్సాహంతో ఉన్నారు. కాబట్టి వారి సహకారంతో ఈ మన్నెంకొండ దివ్యక్షేత్రాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుందాం.
ఈరోజు మన్నెంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు కమిటీ ప్రమాణ స్వీకారం చేయడం జరిగినది. ఈ దానికి ముఖ్య అతిథిగా మన గౌరవ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు అటెండ్ అయ్యి ప్రమాణ స్వీకారం చేయించడం జరిగినది. దీంట్లో ఒక 13 మంది కమిటీ మెంబర్లు, వంశపరంపర ధర్మకర్త, ఒక పూజారి ఉంటారు. మొత్తం 15 మంది మెంబర్ల. దాంట్లో 12 మందికి ఆర్డర్స్ వచ్చినా టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఒక పేరు రాలేదు. అది మంగళవారం రోజు అది కూడా వస్తుంది. వీళ్ళు ఉన్న 12 మంది గత సంవత్సరం టైం లేక వీళ్ళకు ఫెస్టివల్ కమిటీ ఒకటి వేసి 9 రోజుల కొరకు తెచ్చింటి ఇంతవరకు. ఇప్పుడు అదే టీంని ఒక ఇద్దరిని మార్చి కమిటీ వేయడం జరిగింది. దాంట్లో వీళ్ళందరూ మా సురేందర్ కూడా మా మామనార్ మండలికి వెళ్ళి ఈయనను కూడా వేయడం జరిగింది. రేపు వచ్చే జాతర కానీ, టెంపుల్కి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ, నాణ్యతలో కానీ అన్ని దగ్గరుండి వీళ్ళు చూసుకొని భక్తులకు అన్ని కావాల్సిన సౌకర్యాలు ఏర్పరచుకుంటూ వీళ్ళ వంతు కృషి చేయాల్సి మా కాంగ్రెస్ గవర్నమెంటు రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకంతోనే వేసిపించిన ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నమ్మకంతోనే మంచి పేరు తెస్తారని భావిస్తున్నాను.
ఈరోజు మన్నెంకొండ బోర్డు మెంబర్గా కావడం నా అదృష్టంగా భావిస్తున్నా. అదేవిధంగా మన్నెంకొండ పైన కూడా చాలా మంది దైవభక్తులు కూడా చాలామంది వస్తారు ఇక్కడ. అదేవిధంగా వాళ్ళకు అనుకూలంగా వసతులు, అన్నం కానీ వాటర్ కానీ వసతులు అన్ని విధాలుగా మంచిగా ఉండాలని చెప్పేసి కూడా మేము బోర్డు మెంబర్స్ మొత్తం కలిసి 13 మందిని మేము శాశ్వత కృషి చేస్తాము. అదేవిధంగా మన్నెంకొండ మా కోడూరు దగ్గర ఉన్నందుకు కూడా మాకు చాలా సంతోషకరం. అదేవిధంగా చాలామంది భక్తులు కూడా మొన్నటి వరకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో వాటర్ లేక అవన్నీ లేక చాలా బాధపడేవారు. ఇప్పుడు మేము 99% ఎమ్మెల్యే దగ్గర కూర్చొని ఈ వసతులన్నీ సమకూర్చే విధంగా మేము చూస్తామని చెప్పేసి భావిస్తున్నాం.
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాదాయ కమిటీ నూతన కమిటీ ఏర్పాటు చేసినందుకు ఈ కమిటీ మెంబర్లందరికీ కూడా మా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నేడు ఈ కమిటీలో మా గ్రామం నుంచి, కోడూరు గ్రామం నుంచి గోపులపురం అంజనేయుల్ని డైరెక్టర్గా సెలెక్ట్ చేసినందుకు ఈ పాలక మండలికి మరియు మా శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి మా గ్రామం తరపున, మా ప్రజల తరపున, అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈ కమిటీలో డైరెక్టర్ అయినటువంటి అంజనేయులు గారికి కూడా మేము ఇంతకుముందే చెప్పడం జరిగింది. ఏంటంటే మనకు ఇక్కడ ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవాదాయ అభివృద్ధికి కృషి చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తాం.
మన్నెంకొండ దేవస్థానం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర దేవస్థానం డైరెక్టర్గా ఎన్నిక కావడం జరిగింది. దీనికి మా గౌరవనీయులు శ్రీ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే గారు చొరవ చూపి మమ్మల్ని మాపై మాపై నమ్మకం మీద మమ్మల్ని డైరెక్టర్గా 13 మందిని వేయడం జరిగింది. నా వంతు సహాయంగా ఈ లక్ష్మీ వెంకటేశ్వర దేవస్థానానికి మీటింగ్లలో కానీ అభివృద్ధికి తోడ్పాటు చేయడం జరుగుతుంది.
నా పేరు మంజు వెంకటేష్ గౌడ్, మాది ఏనుగుండ. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి మరియు ఆనంద్ కుమార్ గౌడ్, నా తోటి కౌన్సిలర్లకి మరియు ఈ దేవదాన కమిటీకి, ఈ దేవదాన కమిటీ మెంబర్షిప్ ఇచ్చిన నాకు కృతజ్ఞతలు డైరెక్టర్ గారికి అందరికీ మరియు మల్లు నరసింహారెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ బ్రహ్మోత్సవాలు ఏమైనా ఏ దానికైనా నేనైనా కృషి చేస్తానని, సాయశక్తుల సేవ చేస్తానని నా యొక్క మనవి.